అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ మరోసారి ఫైనల్కు దూసుకెళ్లింది. ఇంగ్లాండ్ you nineteen మహిళల జట్టుతో జరిగిన రెండో సెమీఫైనల్లో తొమ్మిది వికెట్ల తేడాతో భారత యువ జట్టు ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట పదమూడు పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బ్యాటర్లలో డేవినా సారా నలభై ఐదు, అభినోర్ గ్రోవ్ ముప్పై పరుగులు చేశారు. భారత బౌలర్లలో వైష్ణవి శర్మ మూడు, పరుణిక మూడు, ఆయుషి రెండు వికెట్లు పడగొట్టారు. అనంతరం నూట పద్నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఓపెనర్లు అదరగొట్టడంతో ఒక్క వికెట్ కోల్పోయి కేవలం పదిహేను ఓవర్లలో లక్ష్యాన్ని అందుకొని ఫైనల్కు చేరుకుంది. కమలిని అర్ధశతకం సాధించగా తెలుగు అమ్మాయి గొంగడి త్రిష ముప్పై ఐదు పరుగులు చేసి మరోసారి మెరిసింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో విజేతగా నిలిచిన భారత్ వరుసగా రెండోసారి తుదిపోరుకు అర్హత సాధించింది. ఆదివారం జరిగే ఫైనల్లో దక్షిణాఫ్రికా అండర్ నైన్టీన్ మహిళల జట్టును యువభారత్ ఢీకొట్టబోతోంది.